Hi friends, Sainik School entrance 6th exam 2024 జనవరి 28వ తేదీన అనగా ఇక ఆదివారం అయితే జరుగుతుంది. మరి ఆ యొక్క ఎగ్జామ్ జరిగేటప్పుడు మనం ఎంత ప్రిపరేషన్ చేసినా, మరి ఎంత ప్రీవియస్ పేపర్స్ చేసినా, ఎగ్జామ్ సమయంలో మనం ఖచ్చితంగా కరెక్ట్గా చేయాల్సి ఉన్నటువంటివి కొన్ని అయితే ఉంటాయి. అవి మనం ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. హాల్ టికెట్ మెయిన్. మనం హాల్ టికెట్ ఇంటి దగ్గరనే కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది, ఎగ్జామ్ హాల్లో కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. హాల్ టికెట్ మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే సమయంలో మనం ఎగ్జామ్ సెంటర్కి ఎప్పుడు వెళ్ళాలి, మరి ఏమేమి తీసుకువెళ్ళాలి, అక్కడ ఏమి అలౌ చేస్తారు, ఏమి అలౌ చేయరు అనేటువంటి విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. దాదాపుగా మీ యొక్క ప్రిపరేషను చివరి దశకు చేరుకుని ఉంటుంది. అందరూ కూడా బాగా ప్రిపరేషన్ చేసి ఉంటారు. ఈ వీడియో వింటున్నారు అంటే దాదాపుగా మీరు సీరియస్ అభ్యర్థులు అయ్యే ఉంటారని నేను అనుకుంటున్నాను. మరి తల్లిదండ్రులకు కూడా కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు చేయదలిచాను. ఈ వీడియో చివరి వరకు వినటానికి ప్రయత్నించండి. ఒక 4 నిమిషాలు సమయాన్ని కేటాయించి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఏమేమి యొక్క వస్తువులను తీసుకెళ్లాలో ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఒకసారి ఏమేమి తీసుకోవాలో ఒకసారి గమనిద్దాం. ఫస్ట్ ఫ్రెండ్స్, ఆధార్ కార్డు ఖచ్చితంగా కూడా మనం ఒరిజినల్ తీసుకుని వెళ్ళాలి. జెరాక్స్ కూడా ఒకటి ఉంచుకుంటే మంచిది. అదే సమయంలో కూడా మనకు ఒకటి రెండోది వచ్చేసి ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్. మామూలుగా మనకి వాటర్ కనిపిస్తూ ఉండాలన్నమాట. అది ప్లాస్టిక్దైనా ఏదైనా కావచ్చు. ట్రాన్స్పరెంట్ అంటే మనకి లోపల వాటర్ కనిపించేటువంటిది. మ్యాక్సిమం ఒక హాఫ్ లీటర్ది తీసుకుంటే పిల్లలకు కంఫర్ట్గా ఉంటుంది. వీలైతే దాంట్లో గ్లూకోజ్ వాటర్ కూడా పెట్టుకోవచ్చు, లేదా 1 లీటర్ అయినా కూడా ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. అదేవిధంగా మూడోది ముఖ్యమైనటువంటిది మనకి అసలు వజ్రాయుధము పెన్ను. ఈ pen ball point pen maximum black use చేయండి ఫ్రెండ్స్. నా సలహా అయితే 2 పెన్నులు తీసుకెళ్ళండి, ఏవైనా కూడా. బ్లాక్ అయితే బ్లాక్, లేదంటే బ్లూ అయితే బ్లూ, బాల్ పాయింట్ పెన్ తీసుకోండి. అది ముఖ్యంగా ఆ పెన్నులు అయితే ఉండాలి. ఓకే, అదే సమయంలో మరి రఫ్ పేపర్కి మీకు అక్కడే ఇస్తారు. ఎరైజర్ ఒకటి, పెన్సిల్ ఒకటి, స్కేల్ ఒకటి ఖచ్చితంగా కూడా తీసుకెళ్ళండి. వాచ్ కూడా తీసుకెళ్ళండి, ఎందుకంటే టైం చూసుకోవడానికి మీకు అనుకూలంగా ఉంటుంది. వాచ్ అనేటువంటిది సింపుల్ వాచ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఏమన్నా మనకి అన్ని క్యాలిక్యులేటర్ రిథమ్స్ ఉండేటువంటి వాచెస్ని అయితే అలౌ చేయరు, గమనించాలి. అదే సమయంలో ఎగ్జామ్ సెంటర్కి ప్రశాంతంగా ముందుగానే వెళ్ళటానికి ట్రై చేయండి. ప్యాడ్ ఒకటి ఖచ్చితంగా కూడా తీసుకోండి. ఈ 5 వస్తువులు కూడా ఖచ్చితంగా తీసుకోండి. హాల్ టికెట్ ప్యాడ్కి పెట్టుకొని ముందు రోజు రాత్రి ఆధార్ ఒకటి, మరి ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్, పెన్స్, అదేవిధంగా ప్యాడ్, ఎరైజరు, పెన్సిల్, ఇవన్నీ కూడా పెన్సిల్తో ఒకసారి మనం మార్క్ చేసుకోవడానికి కూడా ఒకటి ఉంచుకోవాలి. ఓకే, ఇది మనం వస్తువులు. ఇక హాల్ టికెట్ ఎలా ఫిలప్ చేయాలి, ఫోటో కూడా ఒకటి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. ఆ ఫోటో ఎందుకనేది నేను చెప్తాను. ఫోటో ఓకే, చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ హాల్ టికెట్ ఈ విధంగా అయితే కూడా ఉంటుంది. ఆ హాల్ టికెట్ మనం ఎగ్జామ్ వెళ్ళే ముందే ఇక్కడ ఫోటోగ్రాఫ్ ఉంటుంది, ఇక్కడ ఫోటో అతికించేసుకోవాలి. ఇక్కడ స్టూడెంట్ సిగ్నేచర్ అనే దగ్గర మనం ఎగ్జామ్ హాల్లో ఫిలప్ చేయాలి. ఇక్కడ తంబ్ అనేటువంటిది చూడండి, ఈ యొక్క స్టూడెంట్ తంబ్ అనేటువంటిది మనం ఇంటి దగ్గరే ఫిలప్ చేసుకోవచ్చు. బటన్ వేలుతో, ఎడమ బటన్ వేలుతో ఒక వేలుముద్ర కూడా వేసుకోవాలి, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క పేజీలో మనకు నీట్గా ఇచ్చున్నాడు. ఇక్కడ ఒక ఫోటో ఆల్రెడీ మనకు ఉంటుంది. సిగ్నేచర్ ఇక్కడ వచ్చేసి మనకు క్యాండిడేట్ సిగ్నేచర్ ఉంటుంది, అది మనం అక్కడ చేయాలి. ఇక్కడ కింద పేరెంట్ సిగ్నేచర్ ఉంటుంది, అది మనం ముందే చేసి పంపాలి. ఈ యొక్క స్టూడెంట్ సిగ్నేచర్ దగ్గర మాత్రం మనం హాల్లోకి వెళ్ళినాక తీసుకుని చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి మనం చేయాల్సి ఉన్నటువంటివి. హాల్ టికెట్ మెయిన్ గుర్తుపెట్టుకోవాలి friends. Thumb, photo, parent sign, student sign. Student sign మాత్రం ఇక్కడ చేయొద్దు, లోపలికి వెళ్ళిన తర్వాత చేయండి, గమనించండి. ఇది ఫ్రెండ్స్ మరి ఈ యొక్క హాల్ టికెట్కి సంబంధించినటువంటి సమాచారం. ముఖ్యంగా కూడా మనం ఎగ్జామ్ హాల్కి వీలుంటే ఒక 1 అవర్ ముందుగానే వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. హాయిగా టెన్షన్ లేకుండా ఉండండి. ముఖ్యంగా పేరెంట్స్ అయితే వాళ్ళకి పాజిటివ్ వైబ్రేషన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఫుడ్ గురించి మనం ఇంతకుముందు ఒక వీడియో చేసాం, చూడకుంటే ఒకసారి చూడండి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి మరి అనేటువంటిది. పిల్లవాడికి అన్నీ చదివాము, బాగా రాస్తారు, మీకు మంచి మార్క్స్ వస్తాయి అనేటువంటి పాజిటివ్ వైబ్రేషన్తో ఉండాలి. లాస్ట్ రోజు హడావుడి చేయొద్దు. ఆ చాప్టర్ చదవలేదు, ఈ చాప్టర్ చదవలేదు అవి అనేటువంటిది వాళ్ళకి ఎటువంటివి కలిగించొద్దు. వీలుంటే ఎగ్జామ్కి వెళ్ళే రోజు బుక్ పట్టుకోకుండా ప్రశాంతంగా ఉంటే మంచిది friends. Okay, all the best. అందరికి గుడ్ లక్ ఫ్రెండ్స్. అందరు సీట్ కొట్టాలని కోరుకుంటున్నాం. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thank you.